బీజేపీ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా 16వ తేదీన ఆదోని దానపురం గ్రామంలో నా పార్థసారథి అనే ప్రోగ్రాంలో మరి అక్కడ గ్రామ సర్పంచ్ అయినటువంటి ప్రథమ పౌరుడు మా దళిత జాతికి చెందిన వ్యక్తి. మరి ఆ కార్యక్రమంలో ఆ ప్రచార కార్యక్రమం అయిన తర్వాత టెంపుల్ దగ్గర వేదిక మీద పిలిచే సందర్భంలో మా సర్పంచ్ని డాక్టర్ పార్థసారథి గారు వేదిక మీద ఆహ్వానిస్తుండగా మరి పక్కనే ఉన్న తెలుగుదేశం నాయకురాలు కృష్ణమ్మ అనే ఎస్సీ ఎస్సీ అని చెప్పడంతో మరి ఎమ్మెల్యే గారు కూడా కింద సూచించి ఇక్కడ నిలబడనే అవమానకరంగా మా జాతిని అవమానించినందుకు మరి మా జాతి పట్ల వివక్ష చూపినటువంటి కృష్ణమ్మపై మీరు చర్యలు తీసుకుని మరి వారిని ఉన్నత పదవి నుండి తొలగిస్తారని చెప్పి ఆదోని దళిత జాయింట్ యాక్షన్ తరఫున మీకు ఈ వినతి పత్రాన్ని సమర్పిస్తాం.
రైట్ సార్, ధన్యవాదాలు.
ఇంతవరకు కూడా వివరణ చేయలేదు. అసలు మాకు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు కేసు. యాక్చువల్గా ఎస్సీ ఎస్టీ
అది కూడా మీ పార్టీకి చెందినటువంటి సర్పంచ్ అయిన బీజేపీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ మీదే ఇంత వివక్ష చూపిస్తే రేపు మీరు జనాల్లో ఎంతవరకు మీ పార్టీగా మీకు ఈ స్పందన ఉంటుందా అనేది కూడా రేపు భవిష్యత్తులో మా దళిత ఓట్లు ఖచ్చితంగా బీజేపీకి రావనేది మేము ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకుని మీ పార్టీలో కూడా మీ క్రమశిక్షణ చర్యలు తీసుకుని వాళ్ళ మీద తొలగించాలని చెప్పి మేము వాళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మన భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే SC, ST, BC, minority, OC అన్ని కులాలకు అతీతంగా భారత మాతకు జయ అని చెప్పే పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే గతంలో కూడా అబ్దుల్ కలాం గారిని కూడా ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే ఇప్పుడు మన రాష్ట్రపతిగా ముర్ము గారిని కూడా ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టిన పార్టీ మన భారతీయ జనతా పార్టీ. అందరినీ గౌరవిస్తుంది, అందరినీ కలుపుకొని పోతుంది. ఇటువంటివి ఎక్కడ జరగవు. అది ఎక్కడ భారతీయ జనతా పార్టీలో కులాలకు మతాలకు అతీతంగానే పార్టీ ముందుకు పోతుంది, అందరిని కలుపుకొని ముందుకు పోతుంది. మీరు ఇచ్చిన మెమోరాండం కూడా మేము స్వీకరించినాం, రాష్ట్ర పార్టీ కూడా మేము తెలియజేస్తాం. ఏది ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అందరికీ అండాదండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మా చంద్రశేఖర్ కూడా భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. దళితులందరూ కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి పనిచేస్తూ ఉంది. మొన్ననే మన మధ్య పలకరించి ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాట కట్టుబడి ఆ మాటను కట్టుబడి నిలబెట్టుకున్న వ్యక్తి మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు. కావున ఇటువంటివి అనుకోకుండా ఏదన్నా పొరపాటు దొర్లింటే కూడా దాన్ని మన్నించి రాబోయే రోజుల్లో ఇటువంటివి ఏవి జరుపుకోకుండా మా పార్టీ చూసుకుంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారిని కలవడం జరిగింది. మరి 16వ తేదీన ఆదోని నియోజకవర్గం దానాపురంలో జరిగినటువంటి చంద్రశేఖర్ దళిత వివక్షత చూపించినటువంటి కృష్ణమ్మ మరియు ఎమ్మెల్యే గారిపై ఆదోని పట్టణంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి వాళ్ళ మీద సంబంధిత పోలీస్ స్టేషన్లోన ఫిర్యాదు చేశాము, సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి స్పందన లేదు. కావున మరి వెంటనే మా యొక్క చంద్రశేఖర్ మా జాతికి జరిగినటువంటి అవమానాల్ని, మరి మాకు జరిగినటువంటి ఈ అవమానాల్ని పైన వెంటనే మీ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ వ్యక్తుల మీద, లేని పక్షంన ఇంకా దశల వారీగా మా ప్రజా ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి మరి జిల్లా బీజేపీ అధ్యక్షులకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆయన కూడా మరి మా పై కమిటీ వాళ్ళకి దీన్ని చేరవేస్తామని చెప్పి మరి ఒక పై కమిటీకి సూచనల మేరకు కూడా మా పార్టీ క్రమశిక్షణ తీసుకుంటారని చెప్పడం జరిగింది. నా పేరు టి వీరేష్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా సహాయ కార్యదర్శి.